కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, పడిపోయింది అని చెప్పి దుష్ప్రచారం చేసి బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని బదనాం చేసే సోయి శ్రద్ధ ఇప్పుడు అద్భుతంగా కాళేశ్వరంలో నీళ్లు పోతున్నాయి. 10 లక్షల క్యూసెక్స్ నీళ్లు పోయినా కాళేశ్వరం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. కింది వైపు రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు, నాట్లేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. గోదావరిలో ఏమైనా 10 క్యూసెక్ల నీరు పోతూ ఉన్నాయి కాబట్టి ఏమంటే లక్ష్మీ పంప్ హౌస్ని, కన్నెపల్లిలో ఉన్న లక్ష్మీ పంప్ హౌస్ని స్టార్ట్ చేసి నీళ్ళు ఎత్తిపోయండి. చివరి ఆయకట్టు SRSP stage 1 stage 2 కావచ్చు, కాళేశ్వరానికి అనుబంధంగా ఉన్న అన్ని ప్రాజెక్టులు, అన్ని రిజర్వాయర్లను, అనుబంధంగా ఉన్న అన్ని